నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. యువత అసాంఘిక కార్యకలాపాలకు, గంజాయి మరియు డ్రగ్స్ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని జగిత్యాల డీఎస్పీ డి రఘుచందర్ అన్నారు. ఆయన శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా బుగ్గారం మండల కేంద్రంలోని శ్రీ గ్లోబల్ హై స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సామాజిక స్పృహ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
మీ ఎక్కడ కూడా ఏంటంటే మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ వ్యక్తిగత సమాచారం, మీరు ఏ స్కూల్లో చదువుతున్నారు, ఏ కాలేజీలో చదువుతున్నారు, తర్వాత మీరు ఎక్కడికి పోతున్నారు, మీ పేరెంట్స్ వివరాలు, మీ వివరాలు, మీ ఫోటోలు. చాలామంది ఏంటంటే ఏదో టూర్ పోతారు, టూర్ పోయి మేము ఇక్కడికి పోయినామని చెప్పి సెల్ఫీ దిగి అది పోస్ట్ చేస్తారు. ఆ పోస్ట్ చేయడం వల్ల ఏమున్నది, మీరు మీ ఐడెంటిటీతో పాటు మీ స్నేహితురాల ఐడెంటిటీ కావచ్చు, మీ స్నేహితుల ఐడెంటిటీ కూడా కావచ్చు, అపరిచిత వ్యక్తులకు పోతా ఉంది. కాబట్టి ఏంటంటే సోషల్ మీడియా మీ మీ అచీవ్మెంట్స్ కావచ్చు, మీ మీరు ఎక్కడికైనా పోయే కావచ్చు, ఏంటంటే మీరు మీ వ్యక్తిగతంగానే ఉంచుకోరు కానీ బహిరంగ మాధ్యమాల ద్వారా ఆన్లైన్ ద్వారా మీరు పంచుకుంటే ఏంటంటే అవి దుర్వినియోగానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా చాలా మటుకు ఇప్పుడు మన పోలీసు రిపోర్ట్ అయ్యే కేసులన్నీ కూడా ఏంటంటే రోజుకు దాదాపు పది కేసుల చొప్పున సైబర్ నేరాలు, అంటే అయితే డబ్బులు పోగొట్టుకోవడము, లేకపోతే అమ్మాయిలను స్త్రీలను కావచ్చు, అంటే ఓన్లీ not only గర్ల్సే కాదు, ఈవెన్ గృహిణులు, వర్కింగ్ ఉమెన్స్ కూడా ఈ సోషల్ మీడియా వేదిక ద్వారా వేధింపులు ఎక్కువైనాయి. కాబట్టి దాన్ని మీరు చేయాలనుకుంటే నేను చెప్పిన సూచనలు పాటించాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే డ్రగ్స్. మీ అందరికీ తెలుసు ఏమేమి డ్రగ్స్, డ్రగ్స్ అంటే ఏంటి తెలుసు చెప్పండి ఎవరు? ఏంటంటే డ్రగ్స్ అంటారు బాయ్స్? నాలుగైదు పేర్లు చెప్పండి. మీరు అందరూ సినిమాలు చూస్తారు, ఓటీటీ సినిమాలు చూస్తారు, తర్వాత యూట్యూబ్ చూస్తారు. దేన్ని డ్రగ్స్ అంటారు? సిగరెట్ డ్రగ్గా? అమ్మాయి మీరు చెప్తారు కదా, మేమే పట్టము మీరు పేరు చెప్తే. దేనికి దేనికి డ్రగ్ అంటారు మీ అందరికి తెలుసు, కానీ మీరు భయపడతారు. ఒకటి ఫస్ట్ ఈజీగా దొరికేది గ్రామీణ ప్రాంతాల్లో గాంజా, అవునా కాదు? గాంజా అంటే కన్నాబీస్, గాంజా. తర్వాత సినిమాలో చూస్తూ ఉంటారు చరస్, కొకైన్, హెచ్డిఎం, హ్యాషాయి, ఇవన్నీ డ్రగ్స్ కిందకి వస్తాయి. కాకపోతే ఏమంటే అవన్నీ ఇప్పుడు ఒక గాంజా తప్ప మిగతా అన్నీ కూడా ఏంటంటే అడ్వాన్స్ ఫామ్ ఉండి, ఇంకా ఇప్పుడు మీరు రోజు టీవీలలో చూస్తూ ఉంటారు చాలా మంది సెలబ్రిటీస్ రేవ్ పార్టీలని, ఈ పార్టీలని అక్కడ డ్రగ్స్ తీసుకున్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉన్నారు, దాన్ని టెస్ట్ పంపుతూ ఉన్నారు, ఇది బ్లడ్ అనాలిసిస్ టెస్ట్, ఇవన్నీ మీరు చూస్తూ ఉంటారు. ఎందుకు దీని మీద ఎంత అవేర్నెస్ అంటే, ఒకటి మిగతా ఏ అలవాట్ల కన్నా కూడా ఏంటంటే ఈ డ్రగ్ అలవాటు అనేది మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. ఎట్లా నాశనం చేస్తుంది? ఇప్పుడు మిగతా సిగరెట్ అలవాటు ఉంటే ఏమవుతుంది? వాడు ఒక్కడికి నాశనం అవుతాడు. మందు అలవాటు ఉంటే వాడు ఒక్కడికే నాశనం అవుతాడు. కానీ ఈ డ్రగ్స్ బారిన పడితే, గాంజా కావచ్చు, ఇంకా ఇతర మత్తు పదార్థాల బారిన పడితే ఏంటంటే ఒకటి వ్యక్తిగతంగా నష్టం అవుతుంది, రెండు ఆర్థిక పరమైన నష్టం, మూడు సామాజిక పరమైన నష్టం, నాలుగు దేశానికి నష్టం. ఈ నాలుగు ఎట్లా నేను చెప్తాను. ఫస్ట్ వ్యక్తిగతంగా నష్టం ఎట్లయితుంది? ఇప్పుడు ఒకసారి వాడు తెలిసో తెలియకనో డ్రగ్ అలవాటు అయిపోతాడు. డ్రగ్స్ ఎట్లా అలవాటు అవుతారు ఎవరైనా చెప్తారా? డ్రగ్స్ అలవాటు ఎట్లా పడతారు ఒక మనిషి? దేనికి తీసుకుంటారు అసలు?